Chowdaram model school మిత్రులు, ప్రధానోపాధ్యాయులు, మిగతా ఉపాధ్యాయులు అందరికీ, విద్యార్థులారా, ఒక మంచి సందర్భంలో మనం కలుసుకున్నాం. ఈరోజు గిరిజనులను గుర్తించుకునే రోజు, గిరిజనులను గౌరవించుకునే రోజు, గిరిజనుల త్యాగాలను గానం చేసే రోజు. ఎవరు గిరిజనులు? పేరులో ఉంది గిరి, కొండ. కొండ ప్రాంతాలలో జీవించే వారిని గిరిజనులు అంటారు. గిరిజనులను వనవాసి అంటారు. వనాలలో జీవించే వారిని వనవాసులు అంటారు. గిరిజనులను ఆదివాసి అంటారు, అంటే మొదటి తరం వాళ్ళు. గిరిజనులను మూలవాసులు అంటారు, అంటే మన తొలితరం వాళ్ళు, పూర్వులు అన్నమాట. ఇక్కడ ఒక ప్రశ్న వేసుకోవాలి, మనం గిరిజనులమా కాదా? మనం మూలవాసులమా కాదా? కాదు. గిరిజన ప్రాంతాలలో ఇప్పటికీ జీవిస్తున్న వారిని మాత్రమే గిరిజనులు అంటాం. మనం కూడా గిరిజనులమే. ఒకప్పుడు కొన్ని తరాల కిందట మనం కూడా గిరిజనులమే. కానీ గిరిజన ప్రాంతాలు విడిచి మైదాన ప్రాంతాలకు వచ్చాం, నగరాలు నిర్మించుకున్నాం, సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్ చేసుకున్నాం, రోడ్లు వేసుకున్నాం, అంతరిక్షం దాకా వెళ్తున్నాం. మనం గిరి ప్రాంతాల నుంచి, అడవుల నుంచి, వనాల నుంచి దూరంగా వచ్చేసాం. కానీ గిరిజనుల జీవితం ఎంత ఉత్కృష్టమైనదో, ఎంత ఉన్నతమైనదో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు అడవికి దగ్గరగా ఉంటారు, జీవజాతులతో మానవీయ సంబంధాలు కలిగి ఉంటారు. ఒక కుటుంబంలోని సభ్యుల మధ్య భావోద్వేగాలు ఎలా ఉంటాయో వాళ్ళు ఆ వృక్షజాతులతో, ఆ జీవజాతులతో అంత గొప్ప భావోద్వేగ సంబంధాలను కలిగి ఉంటారు. మీరందరూ కాంతారా సినిమా చూసుంటారు. వరాహం, సూకరం, పంది వాళ్ళ ఆరాధ్య దేవత. పందులను వేటాడకూడదు. పందులు జీవ వైవిధ్యానికి తోడ్పడతాయి, అటవీ పరిశుభ్రతకి తోడ్పడతాయి.
పందిని టోటెం అంటారు. టోటెం అంటే ఒక జాతిని గుర్తుపెట్టుకోవడానికి వాళ్ళు వరాహం అనే చిహ్నాన్ని వాడతారు. ఇప్పటికీ మన ఇంటి పేర్లు పిట్టలోళ్ళు, గద్దలోళ్ళు, నక్కోళ్ళు ఇంటి పేరు ఉంటుంది. నక్క ఇంటి పేరు, గద్ద ఇంటి పేరు, కుక్క కూడా ఇంటి పేరు ఉంది. చాలామందికి కుక్కలోళ్ళు ఉన్నారు. మన జనగాంలో పులి వీరస్వామి ఉండే, పులి వాళ్ళ ఇంటి పేరు. ఇవన్నీ ఏంటంటే టోటెం అంటే గుర్తు, ఐకాన్. మన భారతదేశాన్ని గుర్తించాలంటే ఒక ఐకాన్ ఉంది కదా, మూడు రంగుల జెండా. పాకిస్తాన్ను గుర్తుపెట్టుకోవాలంటే ఒక చంద్రవంక, ఇట్లా ఒక ఐకాన్ ఉంటుంది. అట్లా ప్రతి ఆదివాసులకు ఒక ఐకాన్ ఉంటుంది. మనం వాళ్ళని తండాలు అంటాం, గూడాలు అంటాం, కానీ వాళ్ళు మాత్రం పెంట అంటారు. పెంట అంటే ఒక ఊరు, ఒక తండ, ఒక గూడెం. అట్లాంటి పెంటలలో జీవించేవారు గిరిజనులు. వారు ఇప్పటికీ మైదాన ప్రాంతాలలో జీవించే వారిని చూస్తే భయపడతారు. నగరీకులను చూస్తే, పట్టణాలలో ఉండేవారిని చూస్తే బెరుకు బెరుకుగా దూరంగా జరిగిపోతారు. వాళ్ళ జీవితం అత్యంత సాధారణమైనది, అత్యంత ఉన్నతమైనది కూడా. ఇప్పటికీ రహదారి కనెక్షన్ లేదు, ఇప్పటికీ విద్యుత్ బల్బులు లేవు, కరెంటు లేదు ఆ పెంటలకి. అట్లా మారుమూల ప్రాంతాలలో ఉన్నాయి. ఎవరున్నారు గిరిజనులు అంటే, మీరు పాఠశాలలో రెండే రెండు పాటలు అందరు పాడతారు. ప్రతి విద్యార్థికి రెండు పాటలు వచ్చు. ఆ రెండు పాటలలో ఒకటి నేను చెప్తాను, రెండవ పాట మీరు చెప్పండి. మొదటి పాట జనగణమన, రెండవ పాట వెరీ గుడ్ వందే మాతరం అనే పాట ఎవరు పాడారో తెలుసా? సంతాలులు. సంతాలులు అనే అడవిలో జీవించే గిరిజనులు పాడుకున్నారు ఆ పాట, సంతాలులు. బంకిం చంద్ర చటర్జీ అనే అతను వందే మాతరం అనే నవల రాస్తాడు. ఆ నవలలో అప్పటి ఆదివాసీల పోరాటాలను రికార్డ్ చేస్తాడు. ఆ సంతాలులు వందే మాతరం సుజలాం సుఫలాం అంటూ పాటలు పాడతారు. వందే మాతరం వందే మాతరం సుజలాం కదా, రైట్. సంతాలులు తమ భూమి కోసం, తమ వనరుల కోసం ఉద్యమం చేస్తారు. ఆ ఉద్యమంలో పాడిన పాటే వందే మాతరం. అదే పాటని మన జాతీయ గేయంగా ప్రకటించుకున్నాం. అది ఆదివాసీల గిరిజనుల త్యాగాల ఫలితంగా ఇవాళ ఇంత బాగున్నాం.
ఆదివాసీలు అంటే కొన్ని తెగలు ఉన్నాయి. బోయ, కోయ, సంతాలులు, చెంచులు, యానాదులు, లంబాడ, కొండరెడ్లు, భిల్లు, ఇట్లా అనేక తెగలున్నాయి. బోడో, అస్సాంలో బోడో ల్యాండ్ ఉద్యమం జరిగింది. బోడో అనే ఆదివాసులు ఉద్యమం చేశారు. తెలంగాణ లాగే ఒక ప్రత్యేక రాష్ట్రం మా ఆదివాసులకు ఉండాలని ఒక ఉద్యమం చేశారు. దానిని బోడో ల్యాండ్ ఉద్యమం అన్నారు. వారి త్యాగాలు, వారి ఉద్యమాలు, వారి పోరాటాలు రికార్డ్ అయినవి. అంత వీరోచితమైన పోరాటాలు చేశారు. మనకి గిరిజనుల ప్రస్తావన ఎక్కడ కనిపిస్తుంది అంటే, గిరిజనుల గురించి మనకు తెలుసా? ఇంతకు ముందు తెలుసా? మనకు తెలియదు అనుకుంటాం, కానీ మన ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు గిరిజనులు అంటే ఎవరు అనేది. వాళ్ళు ఎవరో కూడా తెలుసు. ఎవరో ఒక్కటి చెప్తాను నేను. శ్రీరామదాసు శ్రీరామదాసు అనే ఒక సినిమా చూశారు కదా, అందులో రాముడికి పండ్లు, ఎంగిలి పండ్లు తినిపిస్తుంది ఒక ఆమె. ఎవరామె? ఆ వెరీ గుడ్, గట్టిగా చెప్పండి. shabari. ఆ shabari adivasi స్త్రీ. ఉన్నత లక్షణాలు గల ఒక ఆదర్శ పురుషుడైన రాముడిని తన జీవితంలో ఒక్కసారైనా చూసి తరించాలని ఆమె వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంది. రాముడు రాగానే అల్లనేరేడు పళ్ళు కొన్ని తీయగుంటాయి, కొన్ని వగరుగుంటాయి, పుల్లగుంటాయి, కొన్ని తినలేం కదా. అందుకే ఆమె ఏది తీపి పండో ఏది పుల్లటి పండో చూస్తుంది, తీయటి పండును మాత్రం తినిపిస్తుంది. మన దేవుడే ఎంగిలి తిన్నాడు. రాముడు చాలా మందికి ఇలవేల్పు. ఆ రాముడే ఆదివాసీ స్త్రీ యొక్క ఎంగిలి తిన్నాడు చూడండి. ఆమె మాతృమూర్తి, ఆమె ఆదివాసి. ఇంకా ఒకటి ekalavya తెలుసా ఈ స్టోరీ? ekalavya ఆదివాసి, భిల్లు అనే ఒక తెగకు చెందినవాడు. ఏ తెగ? భిల్లు. భారతదేశంలో ఎక్కువ సంఖ్యలో ఉన్నది భిల్లులే. ఈ ekalavya బాణాలు సంధించడంలో దిట్ట. అంటే అతడిలాగా బాణాలు సంధించేవారు ఇంకెక్కడా లేరు. ఇది మహాభారత కాలం. మహాభారతంలో ఎందరు ఉంటారు? పాండవులు ఎందరు? ఫస్ట్ ఎవరు? ధర్మరాజు, అర్జునుడా? Very good, Dharmaraju, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. వీళ్ళ ఐదుగురికి యుద్ధ విద్యలు నేర్పుతాడు ద్రోణుడు అనే గురువు, ద్రోణాచార్యుడు. రాజుల కొడుకులకు మాత్రమే విద్య నేర్పుతాడు, మనలాంటి వాళ్ళకు నేర్పడు ఆయన. ekalavya వెళ్ళి అడుగుతాడు, గురువు గారు నాకు విద్య నేర్పండి అంటే, నేను నీకు నేర్పను, నువ్వు adivasi అంటాడు. అప్పుడు ekalavya అనుకుంటాడు, చదివితే ఈయన దగ్గరనే చదువుకోవాలి, నేర్చుకుంటే ఈయన దగ్గరనే నేర్చుకోవాలి, ఎందుకంటే ఆయన చాలా గొప్ప గురువు, పేరు పొందినవాడు. అందుకని ఏం చేస్తాడు, ద్రోణుడి యొక్క విగ్రహాన్ని మట్టితో తయారు చేసుకొని ఆయన ముందు సాధన చేసి ఎంత గొప్ప విద్య సాధిస్తాడంటే అర్జునుడి కంటే ఎక్కువ. ఒకసారి మీరు బాహుబలి సినిమా చూశారు కదా, అడవి పందులకు వేటాడుతూ ఉంటారు. అనుష్క బాణం తగలక ముందే ఎలా బాణం తగ్గుద్ది పందికి? ప్రభాస్ వేసిన బాణం తగ్గుతుంటుంది కదా. అట్లాగే అర్జునుడు ఒక పందికి బాణం వేసే లోపే ekalavya బాణం తాకుతుంది పందికి. అర్జునుడు ఒక బా పంది ఉరుకుతుంటది కదా, ఆ పందిని వేటాడుతుంటే ఆలోపు ekalavya బాణం పందికి తాకుతుంది. అంత గొప్ప వీరుడు. అప్పుడు అర్జునుడు అనుకుంటాడు, నాకంటే విలువిద్య ఇంకా ఎవరికి ఎక్కువచ్చు అని ఆ మనిషిని పట్టుకుంటాడు. ఎవరు నువ్వు? ekalavya. ఎవరు నువ్వు? adivasi. ఎవరు నువ్వు? గిరిజనుడు. ఎవరు నువ్వు అంటే ద్రోణాచార్యుడి శిష్యుడిని అని చెప్పుకుంటాడు. అర్జునుడు ద్రోణుడి దగ్గర ఒక మాట తీసుకుంటాడు, నాకంటే ఎక్కువ విలువిద్య ఎవరికి నేర్పద్దని మాట తీసుకుంటాడు అర్జునుడు. మరి ekalavya కి ఎట్లా నేర్పిండినా అదే అడుగుతాడు ద్రోణాచార్యుడిని. అప్పుడు ద్రోణాచార్యుడు ekalavya దగ్గరికి వెళ్ళి, నీ గురువును నేనేనా అంటే మీరే, మరి గురుదక్షిణగా ఏమిస్తావు అంటే నీ బొటన వేలు కావాలని అడుగుతాడు. అప్పుడు ekalavya బొటన వేలు కోసిస్తాడు. చూడండి, ద్రోణుడు ఏమీ నేర్పకపోయినా అతని స్ఫూర్తి పొంది విద్య నేర్చుకుంటే గురుదక్షిణగా బొటన వేలు అడిగితే ఇచ్చేస్తాడు ఆయన, ఒక్క క్షణం కూడా ఆలోచించడు. గిరిజనులు స్వచ్ఛమైన హృదయం కలవారు, గురుభక్తి కలవారు, కలలోనైనా కీడు చేయని వారు. అర్జునుడిలాగా కుటిలమైన హృదయం ఉందా ఆయనకి? లేదు. బాణం వేలు ఇచ్చేస్తాడు. ఈ వేలు లేకపోతే బాణం వేయొస్తుందా? అయినా సరే వేలు ఇచ్చేస్తాడు. అందుకే చరిత్రలో ekalavya నిలిచిపోయాడు. చాలామంది ఎస్టీలు, గిరిజనులను ఎస్టీ తెగలలో కలిపింది మన భారత రాజ్యాంగం. ఎస్టీలందరూ కూడా తాము ekalavya వారసులమని చెప్పుకుంటారు. ఇంకొంతమంది శబరిమాత వారసులమని చెప్పుకుంటారు.
రామాయణ కాలంలో shabari ఉంది, మహాభారత కాలంలో కూడా ఆదివాసుల ప్రస్తావన ఉంది. ఎక్కడ తెలుసా? పాండవులు ఐదుగురు, వాళ్ళు వనవాసం పోతారు. వనవాసం పోయినప్పుడు భీముడు hidimbi అనే ఒక adivasi స్త్రీని వివాహం ఆడతాడు. భీముడి భార్య ఎవరు? hidimbi. ఆ hidimbi కూడా ఆదివాసీయే. అంటే మన చారిత్రక నేపథ్యము, మన ఆధ్యాత్మిక నేపథ్యము, మన ఇతిహాసాలలో ఆదివాసుల ప్రస్తావన ఉంది. వైదిక ధర్మానికి హిందువులకు పవిత్ర గ్రంథంగా ఋగ్వేదం చూసుకుంటాం. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, వేదాలు నాలుగు. మొదటిది ఋగ్వేదము. అందులో అనేక రుక్కులు ఉంటాయి ఋగ్వేదము. ఈ ఋగ్వేదంలో అనేక కథలు ఉన్నాయి. ఆ కథలన్నీ ఆదివాసీలవే. జంబూద్వీపే, ఏదైనా పూజ జరిగేటప్పుడు అయ్యగారులు అంటారు జంబూద్వీపే అంటారు, భారతదేశం అన్నారు, జంబూద్వీపం అంటే ఇది, అంటే ఆదివాసీల భూమే ఇది. ఇప్పుడు చెప్పండి, ఈ నేల మనదా ఆదివాసీలదా? మరి వారిని మనం ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి కదా. ఏ రోజు గుర్తుకు తెచ్చుకోవాలి అని ఒక ఆలోచన చేసినప్పుడు మనకి birsamunda గుర్తుకొస్తాడు. పద్దెనిమిది వందల డెబ్భై ఐదులో నవంబర్ పదిహేనున జన్మించాడు. సరిగ్గా ఇప్పటికి నూట యాభై ఏళ్ళు. నూట యాభై ఏళ్ళు ఆ సందర్భంగా ఈ సంవత్సరం మొత్తం adivasi దినోత్సవ వేడుకలు జరుపుకోవాలన్నారు. వార్షిక వేడుకలు అంటే మీరు పన్నెండు రోజులే జరుపుకుంటున్నారు కానీ, జరుపుకోవాలని అనుకుంటున్నాం కానీ ఈ భారతదేశం సంవత్సరం అంతా వేడుకలు జరుపుకోవాలని అనుకుంది. అందుకని ఇప్పటి ప్రధానమంత్రి మోదీ గారు ఆరున్నర వేల కోట్లు, ఒక కోటి కాదు, ఎన్ని కోట్లు ఉన్నాయి సార్కి? ఒకటే కోటి ఉన్నట్టుంది. మొన్న కూడా ఇదే వేసుకొచ్చాడు కదా హిందీ సార్. ఏ సార్కు కోటి ఉందిరా మీ దగ్గర? మీ సార్ మీ టీచర్స్లో ఏ సార్కు లేదు కదా? వేసుకొస్తారా కోటు? కోటు ఉండదా ఎట్లా? స్వెటర్ ఆరా? ప్రధానమంత్రి ఆరున్నర వేల కోట్లు, ఒకటి కాదు, ఎన్ని కోట్లు? ఆరున్నర వేల కోట్లు గిరిజనుల అభి అభివృద్ధి కోసం ఖర్చు పెడుతున్నారు. ఆరున్నర వేల కోట్లు కేటాయించాడు. అందుకోసం దేశం మొత్తంలో ekalavya పాఠశాలలు పెట్టారు. ఇప్పుడు పెడుతున్నారు ekalavya పాఠశాలలు. గిరిజన మ్యూజియంలు నిర్మించబోతున్నారు. గిరిజన తండాలకు రోడ్డు కనెక్టివిటీ చేయబోతున్నారు.
గిరిజనుల సంక్షేమం కోసం ఆ ఆ డబ్బులన్నీ ఖర్చు పెట్టబోతున్నారు. అందుకని మోదీ మొన్న బీహార్కు వెళ్ళాడు, ఈ నిధులు ఇవ్వడం కోసం, ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం కోసం. ఇంతకీ birsamunda ఎవరైనా, ఆయన గురించి కూడా మాట్లాడుకుందాం. ఈరోజు ఆయన సందర్భంగానే మాట్లాడుకుంటున్నాం కదా, ఈ మీటింగ్ అంతా కూడా birsamunda జన్మదినం సందర్భంగా. birsamunda గిరిజన మన భారత స్వాతంత్రోద్యమ నాయకుడు. మీకు తెలిసిన కొంతమంది స్వాతంత్రోద్యమ నాయకుల పేర్లు చెప్పండి అని ప్రశ్నిస్తే గాంధీ, నెహ్రూ, అక్కడికి అక్కడ ఇంకో రెండు పేర్లు సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇట్లా కొన్ని పేర్లే వస్తాయి. కానీ birsamunda కూడా స్వాతంత్రోద్యమ నాయకుడే. ఒక adivasi పిల్లగాడు ఇరవై ఐదేళ్ళు, జస్ట్ ఇరవై ఐదేళ్ల లోపే ఆయన చేయవలసిందంతా చేశాడు. ఇరవై ఐదేళ్లకే ఆయన భారతదేశం అంతా పేరు ప్రఖ్యాతులు పొందాడు. ఒక పిల్లవాడు, చాలా పేదింటి పిల్లవాడు. ఆ మాటకొస్తే గిరిజనులందరూ ఆర్థికంగా వెనుకబడిన వారే, సాంస్కృతికంగా ముందంజలో ఉంటారు, సామాజికంగా వెనుకబడి ఉంటారు, ఆర్థికంగా వెనుకబడి ఉంటారు, రాజకీయంగా చాలా దూరం ఉంటారు. అట్లాంటి నేపథ్యం ఉన్న birsamunda చదువుకుంటూ చదువుకుంటూ చుట్టాలింటికి వెళ్ళి అక్కడ చదువుకుంటూ అట్లా దేశాలు దాటి అట్లా చదువుకుంటూ వచ్చాడు. క్రైస్తవ మతం కూడా స్వీకరిస్తాడు. అప్పుడు పాఠశాలలు అందుబాటులో లేవు. మన జనగాంలో కూడా ప్రెస్టన్ స్కూల్ ఉంది. పొన్నాల లక్ష్మయ్య తెలుసు కదా లీడర్. పెద్ద పెద్ద లీడర్లందరూ ఇక్కడ ప్రెస్టన్ స్కూల్లోనే చదువుకున్నారు. కాబట్టి క్రైస్తవ మిషనరీ పాఠశాలలే అప్పుడు విద్య అందించినాయి. అందుకని క్రైస్తవ మిషనరీ పాఠశాలలో చేరుకొని చదువుకున్నాడు. చిత్రం ఏమిటంటే ఆయన ఈ చదువు పేరిట అందరినీ క్రైస్తవ మతంలోకి కలుపుతున్నారు మా గూడెం వాళ్ళను అని చెప్పేసి ఆయన ఉద్యమించాడు. అమ్మ ఇదేదో ఇదేటో ఉంది, మనం స్వతంత్రంగా ఉండాలి, మన అస్తిత్వం మన గిరిజన నేపథ్యంలోనే ఉంది, మనమందరం గిరిజనులుగానే ఉందాం కొసవరకు కూడా అంటూ ఉద్యమం చేశాడు. ఇక బ్రిటిష్ వాళ్ళు పన్నులు ఎక్కువ వేసేవారు. ఆదివాసీల పైన కూడా పన్నులు వేశారు. పన్నులు ఎందుకు వేస్తారు? రోడ్డు వేస్తారు, గ్రంథాలయం కడతారు, ఆర్టీసీ బస్సులు వేస్తారు, రైళ్ళు వేస్తారు, విమానాలు నడుపుతారు. కాబట్టి ప్రభుత్వం మన మీద పన్నులు వేస్తుంది. కానీ ఆదివాసులకు ఏమీ చెయ్యదు ఈ గవర్నమెంట్. రోడ్డు లేదు, లైట్ లేదు, ఆర్టీసీ సౌకర్యం ఉండదు, బ్యాంక్ ఉండదు, ఏది ఉండదు కదా. అయినా ట్యాక్స్లు వేశారు. దానిని birsamunda ప్రశ్నించాడు. అందుకోసం అన్ని ఎస్టీ తెగలన్నింటినీ యూనిటీ చేశాడు, ఐకమత్యంగా ఉంచి బ్రిటిష్ వారి మీద ఉద్యమించాడు. కానీ ఆయనకు విషం ఇచ్చి తన నమ్మకంగా ఉండే వారి చేతనే, నమ్మక ద్రోహం చేతనే విషం ఇచ్చి చంపేస్తారు.
కానీ ఆయన త్యాగాలను గుర్తుంచుకోవాలని మన భారతదేశపు పార్లమెంటులో ఆయన ఫోటో ఉంటుంది. ఎవరి ఫోటో? birsamunda ఫోటో ఎక్కడుంటుంది? పార్లమెంటులో ఉంటుంది. ఒక ఇంటర్నేషనల్ హాకీ స్టేడియంకు birsamunda పేరు పెట్టారు. ఒక యూనివర్సిటీకి ఇంటర్ birsamunda పేరు పెట్టారు. రానున్న రోజులలో మరిన్ని పేర్లు మనం బిర్సా ముండాని చూస్తాం. ఇంతకీ ఈ ఆదివాసీలతో మనకు కనెక్టివిటీ ఉందా చూద్దాం. మన పూర్వులు ఆదివాసీలే కదా. నేను జనగామ జిల్లా, తెలంగాణలో అనేక జిల్లాలలో తిరిగినప్పుడు ఆది మానవులు ఉపయోగించిన రాతి పనిముట్లు, ఆది మానవులు ఉపయోగించిన ఆట వస్తువులను నేను సేకరించాను. అందులో మన కుంటుడు బిచ్చ ఒకటి. కుంటుడు బిచ్చ ఎంతమందికి వచ్చు? ఆ కుంటుడు బిచ్చలన్నీ మన mulavasulu ఆడుకునేవే. కర్రా బిల్ల సిర్రగొన ఎందరికి ఆడొచ్చు? అరే అబ్బాయిలు అన్నాక సిర్రగొన్న ఆడాలి కంపల్సరీ, లేకపోతే ఇంటికి పోయినాకన్నా సిర్రగొన ఆడాలి. Very good. సిర్రగోనే, కర్రబిల్ల సిర్రగోనే, గిల్లి దండ అంటారు కొన్ని చోట్ల. ఆ ఆ సిర్రగోనే అప్పటిదే. ఒక మూడు వేల ఏళ్ల కిందటి ఆటలు ఆడుతున్నాం మనం. మూడు వేల ఏళ్ల కిందటి ఆటలే మనం ఇప్పటికీ ఆడుతున్నాం. అంటే ఆదివాసీల ఆటలే ఆడుతున్నాం. మనకు పచ్చీస్ ఆడొచ్చు కదా. ఈ పచ్చీస్ తొమ్మిది రాళ్ల టాంగా, మూడు రాళ్ల టాంగాలు ఉన్నాయి కదా, ఇవి కూడా ప్రపంచంలోని అన్ని దేశాలలో ఉన్నాయి. అప్పటి ఆదివాసులు ఆట ఆడారు. ఎప్పుడైతే మనం పట్టణ ప్రాంతాల్లోకి వచ్చి వ్యవసాయం చేసి డబ్బు గడించామో అప్పటి నుంచి ఆదివాసీ ఆటలు కనుమరుగయ్యాయి. గోళీలు తయారయ్యాయి, సీసప్ గోళీలు. అప్పుడు సీసప్ గోళీల ఆట. విదేశీయులు పరిచయం అయ్యారు, క్రికెట్ వచ్చింది, అప్పుడు క్రికెట్ ఆట. అంటే మనం క్రమక్రమంగా మార్పు చెందుతూ ఉన్నాం. ఆదివాసీలు ఏం చేస్తారు అంటే అడవిలో ఉండే పుట్ట తేనె సేకరిస్తారు, పోడు వ్యవసాయం చేస్తారు. పోడు వ్యవసాయం అంటే తెలుసా? కొండల పైన కొండవాలులో వ్యవసాయం చేస్తారు. అది ఒకటి రెండేళ్లే పంటలు పండుతుంది, తర్వాత పండదు. తర్వాత ఆ భూమిని వదిలిపెడతారు, మళ్ళీ ఇంకొక చోట చేస్తారు. దీనిని పోడు వ్యవసాయం అంటారు. ఆదివాసీలు కుక్కుడుగాయలు సేకరిస్తారు.
అడవిలో ఉండే అన్ని రకాల జింగ్ జిగురు, బంక, అటవీ ఉత్పత్తులను సేకరించి వాళ్ళు ఏం చేస్తారు? ట్రైన్ ఎక్కితే కాశ్మీర్ దాకా పోతుంది, అది ఎక్కడికి ఎక్కడ ఆగుతుందో తెలియదు. కొన్నిసార్లు వాళ్ళు వాళ్ళ తండాల దగ్గరలో ఉండే ఒక ట్రైన్ ఎక్కితే అది ఎక్కడి దాకా పోతుందో, ఒక పట్టణం దాకా పోయినప్పుడు అక్కడ దిగి ఆ పట్టణంలో ఉండే అంగట్లో వాళ్ళు అమ్ముకుంటారు. రెండు రెండు వేల రూపాయల చింతపండును వాళ్ళు రెండు వే రెండు వందలకే అమ్ముతారు. అంటే మార్కెట్లో వాటి విలువ ఎంత ఉంటుందో వాళ్ళకి తెలియదు. అందుకని వారి ఉత్పత్తులను ప్రమోట్ చేయడం కోసం భారత ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. భారతదేశానికి ఇటీవల బ్రెజిల్ దేశస్థుడు, ఇతర ఒక ఐదారు దేశాల అధ్యక్షులు మన భారతదేశానికి వచ్చారు. గెస్ట్ వచ్చినప్పుడు, అరే ఇవాళ నేను మీ స్కూల్కి వచ్చినప్పుడు నాకు ఒక గిఫ్ట్ ఇచ్చారు తెలుసా, రాగానే ఇవ్వలేదా? మిగతా సార్లకి ఇవ్వలేదు, నాకు ఒక్కరికే ఇచ్చారు. అంటే ఒక గెస్ట్కి మనం ఒక బహుమతి ఇవ్వడం ఒక ఆనవాయితీ. మన భారత ప్రధానమంత్రి ఏం చేశాడు తెలుసా? అన్ని దేశాల అధ్యక్షులకు ఒకే ఒక గిఫ్ట్ ఇచ్చాడు. ఏం గిఫ్ట్ అది? ఆదివాసీలు తయారు చేసిన కళాఖండాలను వాళ్ళకు బహుమతిగా ఇచ్చాడు. అన్ని దేశాధ్యక్షులకు, ప్రెసిడెంట్లకి ఇదే బహుమతి ఇచ్చాడు. అంటే ఆదివాసీల ఉత్పత్తులను ప్రమోట్ చేయడం కోసం మోదీ ఈ నిర్ణయం తీసుకున్నాడు. మన భారత రాష్ట్రపతి ఎవరు? ఎవరు భారత రాష్ట్రపతి? ముర్ము, ఆదివాసీ మహిళ. గుర్తుపెట్టుకోండి, మనం చదివితే ఏ స్థాయికైనా పోగలం. ఎగ్జాంపుల్ మన ముర్ము గారే. ఎగ్జాంపుల్ ఇప్పుడు birsamunda. చదువుకుంటే, సీరియస్గా చదువుకుంటే, ఎవరిక్కడ సీరియస్గా చదువుతారు? మీరు మీ టెక్స్ట్ బుక్స్ని మొత్తం ఫస్ట్ పేజ్ నుంచి చివరి పేజీ వరకు ఎప్పుడైనా చదివారా? అట్లా చదవాలి. మీ పనే చదివే పని కదా, మా పని చెప్పే పని. పేరెంట్స్ అమ్మా నాన్నల పని పని చేసే పని, వాళ్ళు ఏదో ఒక పని చేస్తారు. మీ పని చదవడం. మరి మీరు ఒక పుస్తకాన్ని మొదటి పేజీ నుంచి చివరి పేజీ వరకు చదవాలి. అట్లా అన్ని పుస్తకాల్ని మొత్తం ఎన్ని ఉంటాయిరా? ఆరే. ఆరే పుస్తకాల్ని ఎన్ని రోజుల్లో చదవచ్చు? ఈజీగా చదవచ్చు. ప్రతి పది రోజులకు ఒక పుస్తకం కంప్లీట్ చేయొచ్చు. అర్థం అవ్వని కాకపోని వదిలేయండి, చదవండి. Science, social, Telugu, Hindi, English. Maths అంటే చదవలేం, మ్యాథ్స్ టీచర్ ఉంటారు కాబట్టి సార్ ముందు చేయగలుగుతాం. మిగతా పుస్తకాలు మనం చదవాలి. ఇప్పుడు ఏ క్లాస్ మీరంతా? Sixth, seventh, eighth, ninth, tenth, inter, second year.
మీరు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వాళ్ళు చేయొద్దండి. ఇప్పుడు వాళ్ళతో మాట్లాడదాం. మీరు ఎయిత్లో ఎయిత్ చదవలే మొత్తం పుస్తకం, నైన్త్లో నైన్త్ మొత్తం చదవలేదు, టెన్త్లో చదవలేదు, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో చదవలేదు, సెకండ్ ఇయర్కి వచ్చారు. ఇట్లయితే ఎట్లా? మళ్ళీ మీ పని చదివే పనే కదా. ఈసారి చదవండి. మళ్ళీ మనం మరొక మీటింగ్లో కలుద్దాం. ఒక మంచి అవకాశం ఇచ్చారు మిత్రులందరికీ. Thank you, thank you sir.